జై కాంగ్రెస్! అంబేద్కర్ అవమానించిన హోంశాఖ మంత్రి గారు, అంబేద్కర్ అవమానించిన హోంశాఖ మంత్రి గారు. ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖార్గే గారు, అలాగే పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు మరియు మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నగారి ఆదేశాల మేరకు భారతదేశంలో మన పార్లమెంట్లో జరుగుతున్నటువంటి సంఘటనల అందరు చూసే ఉంటారు. ఆ సంఘటనలకు నిరసనగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, నారాయణపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేస్తున్నాము. ప్రత్యేకంగా ఎందుకంటే హోంశాఖ మంత్రి గారు రాజ్యసభలో మన కాన్స్టిట్యూషన్ రాసిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, భారతరత్న గారు గురించి ఆయన చేసిన వ్యాఖ్యలు ఎంతో అవమానకరంగా ఉన్నాయి. ఆయన ఒక్కరినే కాదు, యావత్ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరిని అవమానించినట్టుగా ఉన్నాయి అవి. దానికి నిరసనగా ఈరోజు జిల్లా హెడ్ క్వార్టర్లో, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమం ఏఐసిసి అదే ఆధ్వర్యంలో, వర్కింగ్ ఆధ్వర్యంలో చేపడుతున్నాం. కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. ఒక రాజ్యాంగకర్త, ఒక భారత రత్న, ఒక బలహీన బడుగు వర్గాల ఆశాజ్యోతి అయిన బిఆర్ అంబేద్కర్ గారి గురించి ఇంత అవమానకరంగా మాట్లాడడము భారతదేశంలో ఉన్న పరిస్థితులను ప్రతి ఒక్కరికి భూతద్దంలో చూపెడుతుంది. మేము పదేళ్ళైంది మళ్ళీ గవర్నమెంట్లోకి వచ్చిన అహంకార భాషను అమిత్ షా గారు పార్లమెంట్లో వాడుతున్నారు. అయ్యా అమిత్ షా గారు, బిఆర్ అంబేద్కర్ గారు లేకుంటే మీరు పార్లమెంట్ కాదు వార్డు మెంబర్ కూడా గెలవలేరు. ఆయన రాసిన రాజ్యాంగం వల్లనే మనం ఈరోజు, మేమందరం ఈరోజు, మనమందరం ఈరోజు ఇక్కడ ఉండి మాట్లాడుతున్నాము. ఒక పదవిని ఆశించి పదవిలో ఉంటున్నాం. అది మర్చిపోయి అది మర్చిపోయి రాజ్యసభలో అందరు చూస్తుండగానే ఆయనను అవమానించిన వ్యక్తి రా అమిత్ షా గారు. కాంగ్రెస్ పార్టీ దీనికి వ్యతిరేకించి ఆయనని ఎంబడే ఆయన మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అదే కాకుండా తప్పు తెలుసుకొని ఇప్పటికైనా వచ్చి ప్రజల ముందు ఆయన క్షమాపణ చెప్పాలి. నేను నేను బిఆర్ అంబేద్కర్ అవమానించిన క్షమాపణ చెప్పాలి, బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. ఈ రెండు కానీ జరగకపోతే కాంగ్రెస్ పార్టీ నిరసన కార్యక్రమాన్ని ఇంకా ప్రతి గ్రామ స్థాయిలో, ప్రతి మండల స్థాయిలో, ప్రతి జిల్లా స్థాయిలో ఇంకా ఎక్కువ చేస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మీరు చూసినట్టయితే ఏదైతే పార్లమెంట్ జరుగుతుందో ఎన్నడూ కని విని ఎరగని రీతిలో ఒక parliament leader of the opposition Rahul Gandhi గారిని బీజేపీ ఎంపీలు ఎంపీలు చేయి చేసుకోవడం జరిగింది. ఎంతవరకు సమంజసం? అధికారం ఇచ్చినామంటే ప్రజలకు ఉపయోగపడాలి, అధికారం ఇచ్చినామంటే మన దేశ బాగు కోసం ఉపయోగపడాలి, అధికారం ఇచ్చినామంటే మన బలహీన బడుగు వర్గాలు అందరూ మీదికి రావాలని ఆలోచన చేయాలి. అది కాకుండా వ్యక్తిగత కక్షలతో అటు రాహుల్ గాంధీ గారు కానీ ఇటు మల్లికార్జున ఖర్గే గారు కానీ అని వ్యక్తిగతంగా బీజేపీ ఎంపీలు బీజేపీ కార్యకర్తలు. అదే కాకుండా ఉన్న సంపదనంతా మోదీ అదాని అన్నట్టు ఉన్న సంపదనంతా దేశ సంపదనంతా మోదీ గారు అదాని చేతిలో పెడుతున్నారు. ఎన్ని కేసులు వచ్చినా అదాని మీద, అమెరికాలో వచ్చినా ఆస్ట్రేలియా వచ్చినా ఎన్ని కేసులు వచ్చినా మేమిద్దరం బాగుండాలి, మేము దోస్తులం బాగుండాలి, మేమే బాగుండాలనే ధోరణితో ఆ వాళ్ళిద్దరు వెనకాల అమిత్ షా గారితో ధోరణితో దేశ సంపదని కొల్లగొట్టుకుంటారు. ఇది ఎంతవరకు సమంజసం? కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, అలాగనే ప్రియాంక గాంధీ గారి నాయకత్వంలో, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వంలో ఎన్నటికీ సహించదు. ఒక మాట మీరు ఖచ్చితంగా బీజేపీ నాయకులారా, బీజేపీ హోంశాఖ మంత్రి గారు అలాగే మోదీ గారు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ రోజు మన బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం లేకుంటే మనకు పదవులు లేవు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి, ఇప్పటికైనా వచ్చి బహిరంగ క్షమాపణ చెప్పండి ఇప్పటికైనా అని ఈ రోజు కూడా మేము బీజేపీ ప్రభుత్వాన్ని అమిత్ షా గారిని బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాము. అలాగనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన ప్రధాన మన దేశ రాష్ట్రపతి అయిన ముర్ము గారికి వినతి పత్రం కలెక్టర్ ద్వారా ఇస్తున్నాము. దానికి నిరసన కార్యక్రమం. మళ్ళొక్కసారి చెప్తున్నా, ఇటువంటి చర్యలు కానీ ఇటువంటి అవమానకరమైన మాటలు కానీ పార్లమెంట్లో మీరు చేసినందుకు మీకు సిగ్గు చేయటది. మీరు సిగ్గు చే మీరు సిగ్గుపడుతున్నారు, మేము సిగ్గుపడుతున్నాము. ఒక పార్లమెంట్లో అంతమంది చూస్తుండగా మీరు ఒక భారతరత్న ఒక బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించిన అంటే అంతకంటే మించిన ద్రోహం లేదు, దేశద్రోహం లేదని నేను అంటున్నాను. దయచేసి కాంగ్రెస్ పార్టీ నాయకులకు శ్రేణులకు అందరికీ ఏంటంటే ఇది పెద్ద ఎత్తున మనం చేయాలి. మన బడుగు బరిగిన వర్గాల బిడ్డలను అవమానించినట్టే, మన అందరినీ అవమానించినట్టే ఇది. కాబట్టి ప్రతి లెవెల్లో మనం తీసుకుపోయి దీన్ని అజిటేషన్ చేయాలి. రాబోయే కాలంలో వాళ్ళకి బుద్ధి చెప్పాలి. అలాగనే అమిత్ షా గారిని ఖచ్చితంగా గద్దె దించే వరకు మనం పోరాట సాగించాలని చెప్పి.
జై కాంగ్రెస్.